నమ్మను అన్నాడు, కరెక్టే. కానీ ఏం నమ్మను అన్నాడంటే, మీరు చూసి చెప్తే నేను నమ్మను, నేను చూస్తే నేను నమ్ముతాను అన్నాడు. అక్కడ తోమాను చాలాసార్లు మనం ఏమంటామంటే నిందిస్తూ ఉంటాం కదా, థామస్ is doubting. కానీ తోమాను ఒక విషయంలో మెచ్చుకోవాలి. ఏ విషయంలో చెప్పమంటారా? He was very honest. యథార్థంగా అక్కడ నటించలేదండి. లోపల అవిశ్వాసం ఉన్నా బయటకి గొప్ప భక్తునిలాగా నేను నమ్ముతున్నా, మీరందరూ చూశారు కాబట్టి నేను చూసినట్టే అని నమ్ముతున్నానని మనసులో మరొక భావన పెట్టుకొని బయటకి ఇంకో భావన ఉన్నట్లుగా నటించలేదు. God wants us to be honest in our walk with him. దేవుడు మనం ఆయనతో నడిచే ఆత్మీయ నడకలో, ఆత్మీయ పోరాటంలో మనం యథార్థత కలిగిన వారముగా ఉండాలని దేవుడు చూస్తున్నాడు అంతే. ఎందుకంటే యథార్థవంతుల్నే ఆయన బలపరిచేవాడు, యథార్థవంతుల పైన ఆయన కనుదృష్టి ఉంచేవాడు. నీవు యథార్థత కలిగి ఉన్నావా? తోమా పర్ఫెక్ట్ పని చేశాడని నేను చెప్పట్లా. తోమా తన అవిశ్వాసాన్ని వెల్లడిపరచడం గొప్ప విషయం అని నేను చెప్పట్లేదు. కానీ యథార్థంగా ఉన్నాడు, అది దేవుడు కోరుకుంటున్నాడని నేను చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నా. యథార్థత ఉందా మన ఆత్మీయ జీవితంలో, మన నడవడికలో? There was no pretence, there was no hypro hypocrisy. కొన్నిసార్లు వేషధారు వేషధారులుగా మనం ఉంటా ఉంటామండి. వేషధారులుగా, మనుషులను మెప్పించే వారంగా. We want be people pleasers. అందరూ నన్ను మెచ్చుకోవాలని ఎన్ని పాటలు పడతారో తెలియదు కొంతమంది. జీవితకాలం అంతా నటనే. ఎందుకంటే ఎవరో ఒకరు మెచ్చుకోవాలని నటన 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 నటన. ఆస్కర్ అవార్డులు ఏమైనా ఉంటే వచ్చేస్తే ఏమో అంతలాగా నటించేస్తూ ఉంటారు జీవితంలో. దేవునికి తెలీదా నటన? నువ్వు ఎక్కడ యాక్టింగ్, మనుషుల ముందు ప్రిటెండ్ చేస్తున్నావేమో. What you are not, you are trying to pretend, but God is not pleased. దేవునికి నచ్చట్లా నువ్వు, దేవునికి నచ్చట్లా. అందరికీ నచ్చడానికి నువ్వు నటిస్తున్నావు చాలా, దేవుడికి నచ్చట్లేదు. దేవుని బిడ్డలుగా మన మనలో ఒక ఆశ ఉండాలి. అదేం చెప్పమంటారా? మనుషులని సంపాదించుకోవడం, మనుషులు మెప్పించడం కన్నా నిన్ను మెప్పించే బ్రతుకు నాకు ఇవ్వయి, అది అడగాలండి మనం. చాలాసార్లు మనుషులకి ఇష్టం లేనివి ఏదన్నా చెప్తే వాళ్ళ మొహం మార్చుకుంటే ఆ మాడిన ముఖాలు చూడలేకపోతున్నామని వాళ్ళని సంతోషపెట్టే మాటలు మాట్లాడుతున్నావే, దేవుడికి నచ్చట్లేదు నువ్వు, నీకు అర్థం కావట్లేదు అది. దేవుని ముఖ దర్శనం చేసుకోవాలంటే, ఆయనకు సన్నిహితంగా ఉండాలంటే ఆయనను మెప్పించటమే మన జీవితంలో ప్రధానమైన, that should be our goal, no matter what. ఎవరికి నేను నచ్చకపోయినా పర్వాలేదు, ఒకవేళ దేవుని కొరకు నిలబడినందుకు నిక్కచ్చిగా, నిజాయితీగా, యథార్థత ఉన్నది ఉన్నట్లుగా ఉన్నందుకు ఒకవేళ మనుషులు ఇబ్బంది పడచ్చు, ఇబ్బంది పెట్టచ్చు, that's okay. మనుషుల దగ్గర సర్టిఫికేట్ కోసం కాదు కదా బ్రతుకుతుంది ఈ లోకంలో మనం. మనల్ని రక్షించిన దేవుడు, మన కొరకు ప్రాణం పెట్టిన దేవుడు, ఆయనతో నిత్యము యుగ యుగాలు ఆయనతో బ్రతకబోతున్నాం. దాని కొరకు ఇక్కడ బ్రతకాలండి ఈ లోకంలో మనం జీవించే కాలము. ఇక్కడ మనం గమనిస్తే తోమా మీరు చెప్తున్నారయ్యా కరెక్టే, కానీ నా I want to have that personal experience. మీరు పొందుకున్న అనుభవము నేను కూడా పొందితేనే కానీ నేను నమ్మాలని డిసైడ్ అయ్యాను. He was very honest, యథార్థంగా చెప్పాడు ఆ మాట. కానీ యేసయ్య ఎంత గొప్ప దేవుడు అంటే తోమా యొక్క ఆశ ఏంటో యేసయ్య గుర్తించి తిరిగి తను తను ప్రత్యక్షపరచుకున్నాడు. ఇరవై ఎనిమిదవ వచనం చూడండి, ఆ ఇరవై ఆరో వచనం చూడండి. ఎనిమిది దినములైన తరువాత ఆయన శిష్యులు మరలా లోపలున్నప్పుడు తోమా వారితో కూడా ఉండెను. తలుపులు మూయబడి ఉండగా యేసు వచ్చి మధ్యను నిలిచి మీకు సమాధానము. ఒకసారి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. సమాధానము కలుగునుగాక, సమాధానము కలుగునుగాక, సమాధానం కలుగునుగాక. ఎన్నిసార్లు చెప్పారండి? మొన్న మాట చెప్పేశాను కదా, మళ్ళీ చెప్పాలా అనుకోలే. ఎందుకంటే థామస్ ఆల్సో నీడెడ్ పీస్. తోమా మనసులో కూడా ఉంది కలవరం. యేసయ్య శిష్యులందరిలో ఒకటే ఫీలింగ్, ఎందుకంటే అందరూ ఆయనతో పాటు తిరిగారు కదా, అందరిలో భయం ఉంది రోమా సైనికులంటే, అందరిలో భయం ఉంది యూదులంటే. యేసయ్యకి తెలుసు. మళ్ళీ పలికాడు, మీకు సమాధానము. ఉదయకాల సమయంలో కూడా ఆయన సన్నిధిలో కూర్చున్న మనం గర్భఫలం ఇస్తే చాలయ్యా, అప్పు తీరితే చాలయ్యా, బిడ్డ పెళ్ళైతే చాలయ్యా, ఈ రోగం పోతే చాలయ్యా, ఇవన్నీ అవసరతలతో కూర్చున్నావు కరెక్టే. కానీ అన్నిటికన్నా ముఖ్యంగా నీకు కావలసిన ఒక అవసరత ఉంది. అదేంటంటే నీకు దేవుని సమాధానం కావాలి. అది లేకే నువ్వు నెమ్మది లేని స్థితిలో ఉన్నావు. ఆనాడు శిష్యులతో పలికిన యేసయ్య ఈ ఉదయకాల సమయంలో మనతో కూడా అదే మాట పలుకుతున్నాడు. ఏమనంటే మీకు సమాధానము కలుగునుగాక. ఒకసారి దేవుని నామానికి స్తోత్రం చెల్లిద్దామా? హల్లెలూయా. మళ్ళీ వారికి ప్రత్యక్షమయ్యారు ఎనిమిది దినముల తరువాత. అంటే ఎనిమిది దినాలు తోమా ఎక్స్పెక్ట్ చేస్తా, నాకెప్పుడు కలుగుతుంది, నేను మిస్ అయిపోయానా, any have I miss that experience for ever, ఇంకెప్పటికీ నాకు అనుభూతి దొరకదా? ఎనిమిది రోజులు ఎదురు చూసుంటాడు తోమా. ఎనిమిదో రోజు యేసయ్య ప్రత్యక్షమై మళ్ళీ మీకు సమాధానము కలుగునుగాక అన్న తరువాత ఇరవై ఏడో వచనం తరువాత తోమాను చూచి, నీ వ్రేలు ఇటు చాచి నా చేతులు చూడుము, నీ చెయ్యి చాచి నా ప్రక్కలో ఉంచి అవిశ్వాసివి కాక. This was a personal conversation. ఇందాక మనం చూస్తే పది మందితో జనరల్గా మాట్లాడారు యేసయ్య, కానీ ఇక్కడ మిస్ అయిపోయిన తోమాతో ఎలా మాట్లాడుతున్నాడండి? పర్సనల్గా. చూసారా, మన దేవుడు is a personal God. ఆయన వ్యక్తిగతమైన వ్యక్తిగతమండి. He knows your past, he knows your feelings, he knows your regret. నీ గతమేంటో తెలుసు, నువ్వు ఎటువంటి అనుభవాల గుండా ఇంతవరకు నీ జీవితంలో ప్రయాణం చేసుకుంటా వచ్చావు అన్నీ తెలుసు. డేట్లతో సహా, సమయంతో సహా, పరిస్థితులతో సహా అన్నీ తెలుసు నిన్ను గూర్చి. ఆయన వ్యక్తిగతంగా నిన్ను గూర్చి ఆలోచన చేస్తున్నాడు. వ్యక్తిగతంగా నిన్ను గూర్చి శ్రద్ధ కలిగిన దేవుడు తోమాతోనే మాట్లాడుతున్నాడు. వాయ్, ఏసైకి తెలుసు తోమా ఎలా నలుగుతున్నాడో మనసులో. ఏసైకి తెలుసు తోమా దేని కొరకు ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు. డైరెక్ట్గా ఇప్పుడు తోమాతో వచ్చి మాట్లాడుతున్న మాట, ఇదిగో నీ వ్రేలు ఇటు చాచి నా చేతులు చూడుము, చెయ్యి చాచి నా ప్రక్కలో. కానీ ముందున్నట్లుగానే మూడు గిఫ్ట్లు. ముందు ఏమేం గిఫ్ట్లు అండి? The gift of peace, the gift of his presence, the gift of the Holy Spirit. బహుమానాలు యేసయ్య ముందు కూడా ప్రకటించారు. కానీ ఇక్కడ the something that Jesus was talking to Thomas. తోమాతో యేసు ఒక మాట పలుకుతున్నారు. ఏమనంటే, అవిశ్వాసివి కాక. అది ఒక స్ట్రెయిట్ వర్డ్. తోమా, నువ్వు అవిశ్వాసిగా ఉండడం నాకు. ఆ ముందున్న పది మంది శిష్యులతో ఏమో ఏమని చెప్పారు? తండ్రి నన్ను పంపినట్లు మిమ్మల్ని కూడా నేను పంపుతున్నా, నాకు సాక్షులుగా బ్రతకండి, నా సేవ చేయండి అని వారికి ఒక శ్రేష్టమైన పరిచర్య బాధ్యతను అప్పగించిన యేసయ్య ఇక్కడ తోమాతో ఏం మాట్లాడుతున్నాడంటే, ముందు నువ్వు అవిశ్వాసం పోతే కానీ నువ్వు నా కొరకు బలమైన సాక్షిగా బ్రతకలేవు తోమా, అందుకనే అవిశ్వాసిగా ఉండకు, అవిశ్వాసివి కాక విశ్వాసివై యుండుము. Do not be unbelieving but believing. కానీ